అంటే మర్చిపోయి ఉంటాడు. అరే అక్కడ కెమెరాలు ఉన్నాయి కదా, మర్చిపోయి ఉంటాడు. ఏమో మీరు మందిరం రాలే అంటే మీరు అబద్ధం చెప్పడం లేదు, ఎందుకంటే అన్నీ క్యాప్చర్ చేస్తున్నాయి. ఆరాధనలో అవి క్యాప్చర్ చేసి ఉంటుంది, ఇక్కడ క్యాప్చర్ చేసి ఉంటుంది. నేను వచ్చానన్నా, నేను అక్కడ కూర్చున్నా ఇక్కడ అంటే నేను మళ్ళీ మీరు పోయినాక చూసుకుంటా ఉన్నారా లేదా. ఎందుకంటే అబద్ధాలు ఆడితే చాలా డేంజర్. ఒకళ్ళం ఒకళ్ళం ఏం చేద్దట, నేను మీతో అబద్ధం ఆడొద్దు, మీరు చెప్పరే గట్టిగా నాతో అబద్ధం ఆడొద్దు. మనమందరం ఎవరితో అబద్ధం ఆడొద్దు? యేసయ్యతో. హలో, యేసయ్య దగ్గర కూడా అబద్ధాలు ఆడేవాళ్ళు ఉన్నారు. నాయనా నాకు ఉద్యోగం వచ్చిందనుకో కంపల్సరిగా నేను ప్రభువా ఫస్ట్ జీతం నీకే అన్నాడు ఒక ఆయన. వాడికి ఉద్యోగం వచ్చింది, మందిరమేమో అనుకున్నాడు. 3 సంవత్సరాలు కనబడ్డాడు. మళ్ళా కనిపిస్తూ అనువదనరు అన్న డ్యూటీస్ అన్నా ఫుల్ బిజీ అన్నా అదన్నా ఇదన్నా అన్నాడు. నేను అనుకున్న డ్యూటీ ఏమో వేరే ఊరేమో, మనం అమాయకంగా వింటాం కదా అని నాకు షోలు ఏం పెట్టాడు, ఆడు ఎక్కడే ఇక్కడే ఉన్నాడు. మళ్ళా వాళ్ళ ఇంటోళ్ళు మంచోళ్ళు, వాళ్ళు చెప్పారు అన్న జీతం ఇవ్వబడుతుందని, ఫస్ట్ జీతం ఇవ్వాలని రాలేదట. వర్రే వర్రే నీ జీతం అని, నేను జీతాల కోసం రాలేదురా బాబు, మేము ఇక్కడ నీ ఆత్మ రక్షణ కోసం వచ్చాం. నువ్వు దేవునితో చెప్పుకున్నావు, ఏమని అడిగామా నాన్న నీకు ఉద్యోగం వస్తే ఏమిస్తావు అని అడిగామా? నువ్వే ఉడంబడిక చేసుకున్నావు, దేవునితో చెప్పుకున్నావు. కొంతమంది మొక్కుకుంటుంటారు అన్ని మొక్కుళ్ళు, దొంగ మొక్కుళ్ళని కదా. దేవునికి స్తోత్రం. కరెక్ట్గా అన్నీ వచ్చిన తర్వాత కనబడారు. ఏమే హల్లెలూయా. అయ్యా నాకు గర్భఫలం కావాలయ్యా, గర్భఫలం అయ్యా అని అన్నీ ఉంటాయి. దేవుడు అనుగ్రహించిన తర్వాత కనబడరు. దేవునికి స్తోత్రం. దేవుని మహిమపరిచేవారుగా కాదు, దేవుని నామం అవమానపరిచేవారుగా ఉంటారు. నా ద్వారా దేవుడు మహిమపరచబడాలా. అందరూ ఆమేందని చెప్పండి. నీ ద్వారా నా ద్వారా దేవుడు ఏం కావాలా? ఇవి సులువైన చిక్కులు పెట్టే పాపాలన్నా, చిన్నయే, చిన్న పాపమే. ఇంతకే అమ్మారా అంటే అన్నాడు ఆయన. అవునా? పరిశుద్ధాత్మకి ఎందుకు రా మోసం చేసావు నువ్వు?
ఇప్పుడు అమ్మింది నీ సొమ్ము, నీ సొమ్ము నీ దగ్గరే ఉంటుంది. నేను అడిగిన ప్రశ్నకి ఏం చెప్పాలా నువ్వు? అయ్యా మేము ఇంత అమ్మినాము కాబట్టి కొంచెం పక్కన పెట్టాము, కొంచెం తెచ్చి నీకు ఇస్తున్నామయ్యా సేవకు అని చెప్తే దాంట్లో ఏమైనా తప్పు ఉంటుందా? అంటే క్యాడర్ తగ్గిపోతుంది కదా, అందరు ఇస్తున్నారు అక్కడ చిరస్థర ఆస్తులు తెచ్చి అన్నీ వేస్తూ ఉంటే మనం కొంచెం పెట్టుకున్నామంటే ఏమనుకుంటారో ప్రజలు, ఏమనుకుంటుందో సంఘం, ఏమనుకుంటుందో, ఈ బడాయి భస్మాలతోటే చచ్చిపోతుంటాం అని టకాని అబద్ధం ఆడారట ఆది సంఘంలో. ఫస్ట్ అద్భుతం అది. వాడు అక్కడే టకాన్ పడిపోయి చచ్చిపోయినాడంట. అబద్ధం రాగానే చచ్చిపోతా ఉంటే ఎవరైనా ఉంటారా ఇక్కడ? సంఘం అంతా అదిరిపోయిందంట ఒక్కసారి. సరే మేడం క్యూరీ ఏమైనా చెప్తుందేమో, ఆమె కోసం వెయిట్ చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు అక్కడ ఇష్టమైన పదం ఏంటో తెలుసా? వాడు చచ్చిపోయిన మరుక్షణమే నలుగురు యవనస్తులు వచ్చి ఎత్తుకుని పోయినారంట. యవనస్తుల పని సంఘంలో ఏంటంటే ఎత్తుకొని పోతుండాల డెడ్ బాడీలను. ఆమెన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఏం జరిగింది అక్కడ? ఆమె వచ్చింది, ఆమెకు తెలియదు ఆయన సంగతి ఏమైందో. వచ్చి అప్పుడు ఆమెను కూడా అన్నారు, ఏమ్మా అంతకేనా అన్నది. అంతే, ఇప్పుడే మీ ఆయన ఫ్రెష్గా ఎత్తుకొని పోయినారు, నువ్వు కూడా పో అన్నారు, అంతే కదా. ఆమె అక్కడ పడి చూసి ఎంత డేంజర్ అంటే దేవుని యొక్క మహిమ ఈ అబద్ధముల ద్వారా దొంగిలించబడుతుంది. ఈ వాక్యం సిద్ధపడుతున్నప్పుడు నా హృదయాన్ని కూడా నేను సిద్ధపరచుకున్నాను. అయ్యా ఇతరులకు చెప్తున్నాను, నేను దీంట్లో పడిపోకుండా నాకు సాయం చేయి. ఎందుకంటే సులువైనయే. బైబిల్ వాక్యం ఏమంటే తెలుసా? ప్రకటన గ్రంథంలో అబద్ధికులు అందరు నరకంలో ఉంటారట. అబద్ధములు ఆడేవారి అందరు ఎక్కడుంటారంట? నరకంలో, రెండో మరణంలో ఉంటారంట వాళ్ళు. పిరికోళ్ళు ఉంటారంట. అది చూడండి విచిత్రం. పిరికోళ్ళు, అబద్ధికులు, అవిశ్వాసులు, వ్యభిచారులు, త్రాగుబోతులు, వీళ్ళంతా కూడా నరకంలో ఉంటారు వాళ్ళు. కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి మనం. అంత ఈజీ కాదు ఇక్కడ. ఆమేన్. నష్టం పోయినా పర్లే, కానీ మనం మాత్రం దేవుని నామాన్ని ఏం చేయాలి? మనం మన ద్వారా. వాళ్ళు నిలబడ్డారండి, అబద్ధం ఆడలేదు, ఏం మాట్లాడలేదు, నిలబడ్డారు అంతే. అందుకే దేవుడు మహింపరచబడ్డాడు. సో ఏమంటున్నాడు అక్కడ పౌలు గారు?
అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలెను.
మానే ప్రతి వాడు తన పొరుగు వానితో అందరూ ఆమేన్ చెప్పండి. అప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. పొరుగు వారితో మనం ఎప్పుడు ఏం మాట్లాడుతుండాలట? సత్యమే, సత్యమే. దాని తర్వాత
కోపపడుడి గాని పాపము చేయకుడి.
కోపపడండి కానీ ఆ మాట రాయకుంటే బాగుండేది కదా ప్రభా. కోపపడండి అంటే భలే ఉండి అందరు తలకాయలు బలగొడుతుంటే.
అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ కొంతమంది. దేవునికి స్తోత్రం. ఒక ఆయన ఇట్లా ఇట్లా దాచుకుంటున్నాడు ఇట్లా అని ఏదో మాటల మాటల్లో పాపం వదిలేసినాడు. ఇట్లా ఇట్లా అయ్యే వరకు ఇక్కడ 4 పులిగోరలు, ఇక్కడ నా పిల్లిగోరలు 4 ఉన్నాయి. హే బ్రదర్ ఏమైందంటే ఏం చెప్పాలన్నా అన్నాడు. ఏమన్నా అంటే వాళ్ళ భార్య మొత్తం లాగిందంట అట్లా. ఎందుకు? పక్కన వాళ్ళు టీవీ తెచ్చుకున్నారంట, ఇల్లింటి తెచ్చుకోలేదట. టీవీ కూడా కొనడం శాతగానే ఉండి రాను అని ఇట్లా లాగిందట. ఆయన అంతా దాచుకుంటున్నాడు. హల్లెలూయా. బైబిల్ అంటే అది కోపపడండి, కోపం మంచిది. దేవునికి స్తోత్రం. మన దేవుని గుణలక్షణం కూడా అది కదా. ఉన్నట్టు ఉండి యెరూషలేం మందిరం పోయగానే అందరు భయపడ్డారు యేసు ప్రభువుని చూసి. ఎందుకు? కొరడా తీసుకొని వాయిస్తున్నాడు అక్కడ, మామూలుగా కాదు, బల్లలు గిల్లలు ఉంటే ఎత్తి పడేసినాడంట మొత్తం. ఏంటిరా ఇది ఉగ్రరూపమైనది? నా తండ్రి ఇండ్లు ఏం చేశారా మీరంతా కలిసి? దొంగల గృహగా చేశారా వ్యాపారాలు చేసుకుంటా. ఆమె నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును. అటువంటి దాన్ని పోయి వేలపాట్లు వేస్తారా మీరు? ఒకటోసారి రెండోసారి అనుకుంటా కోళ్లను కుక్కలను నక్కలను అన్ని తెచ్చుకొని అని మామూలుగా లేదు అక్కడ. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సో అంత సీరియస్ అయ్యాడు యేసు ప్రభు. అది కోపం, అది పవిత్రమైనది, ఒక క్రమం దానికి. కానీ మన కోపం ఏమై ఉందంట? పాపం చేసేటట్టు ఉండద్దంట. హల్లెలూయా. ఉజ్జియా అనండి అందరు కూడా. అనేవాడు ఒక రాజు. దేవుడు అతన్ని ఆశ్చర్యకరమైన సహాయం చేశాడు ఆ వ్యక్తికి. అతడు దేవుని సహాయం పొందుకొని క్రమక్రమంగా ఆశీర్వదించబడుతూ వర్ధిల్లుతూ వచ్చాడు. ఒకరోజు ఏమైందంటే, బాగా సంపాదించిన తర్వాత, పేరు ప్రఖ్యాతులు అన్నీ వచ్చిన తర్వాత దేవుడు ఆయన సన్నిధి చులకన అయిపోయింది. I'm the boss, I'm the king, నేను రాజును, నాకెవడరా చెప్పేది, నేనే అందరికీ చెప్తానన్నట్టు చేసి యాజకులు చెయ్యవలసిన పనిని, యాజకులు చెయ్యవలసిన ధర్మమును ఈడు తీసుకొని వచ్చాడు లోపలికి. లోపలికి వచ్చి ధూపం తీసుకొని ధూపం వేస్తా ఉంటే, అయ్యా రాజా, ఇది నీ పని కాదు నాయనా, నీ పని సింహాసనం మీద కూర్చొని ప్రజలకు తీర్పులు తీర్చుకుంటా ఉండు, ఇది మా పని అయ్యా, ఇది దేవుని పని చెయ్యొద్దయ్యా అని కొంతమంది అంటే వాళ్ళ మీద హ్యాక్విక్ అని బాగా కోప్పడ్డాడు. వెంటనే ఏమైందంటే తెలుసా, నొసట కుష్టు వ్యాధి పుట్టిందంట. ఎంత రాజా అని గౌరవించారో వాళ్ళందరూ తరిమినారంట బయటికి, పిచ్చుకుని తరిమినట్టు. చూసారా, కోపము చాలా ప్రమాదం. కోపం ఉన్నవాళ్ళు, సారీ, కోపం లేని వాళ్ళందరూ అలేలుయా అనండి. అంటే అది పవిత్రమైన కోపం ఉన్న వాళ్ళు అలేలుయా అనండి, పాపం చేసే కోపం ఉన్న వాళ్ళు అలేలుయా అనండి.
ఇది కొంచెం వినిపించింది. హల్లెలూయా. అమ్మ, కోపం లేని వాళ్ళకి ప్రసంగం చేస్తున్నాను అంటే ఇది మామూలు విషయం కాదు. హల్లెలూయా. కోపం చెయ్యొద్దు. దాని తర్వాత సూర్యుడు అస్తమించు వరకు
సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు.
నీ కోపము నిలిచి ఉండకూడదు. ఎంత కండిషన్ ఉందండి కోపం విషయంలో. ఉదయం కోపడ్డావు అనుకో, సాయంత్రం లోపల ఏం కావాలా చెప్పాలా గట్టిగా. ఉదయం కోపడ్డానన్నా 7 ఏళ్ళయిందన్న కోపం తగ్గలేదంటే, ఆమె నా 7 ఏళ్ళ మధ్యలో యేసుప్రభు వచ్చింటే ఎత్తబడతావా విడవబడతావా? ఎప్పుడు అదే బాధ ఉండాలా మనకు. దేవునికి స్తోత్రం. సాధ్యమైనంత మటుకు అందరితో మనం ఎట్లుండాలా? ఇప్పుడు నేను అంటాను, యేసు ప్రభు ప్రేమించే వాళ్ళనే ప్రేమించాడా, ప్రేమించని వాళ్ళని ప్రేమించాడా? తండ్రిగా, తల్లిగా, కొడుకుగా, కూతురుగా, భార్యగా, భర్తగా, సేవకుడిగా, విశ్వాసులుగా. సూర్యుడు ఉదయించినప్పుడు వచ్చినది అస్తమించిందా? అస్తమించలో సమాధానం వచ్చిందా? చెప్పాలి గట్టిగా. దేవునికి స్తోత్రం. కొంతమంది చాలా బాధాకరమైన విషయం, సూర్యుడు అస్తమించే లోపల ఏం కావాలో, మన కోపం పాపంగా మార్చబడొద్దు, సమాధానంగా మార్చబడాలి. దాన్ని బట్టి ఏమవుతుంది, మా ఆయన కొంచెం కోపపడతాడు కానీ వెంటనే తెలుసుకుంటాడు, క్షమాపణ అడుగుతాడు. మా ఆమె కోపపడుతుంది కానీ వెంటనే తెలుసుకుంటుంది, క్షమాపణ అడుగుతుంది. మా పిల్లలు కోపపడతారు కానీ వెంటనే, మా తల్లిదండ్రులు కోపపడతారు కానీ వెంటనే. అది మంచి సాక్ష్యం. It's a good testimony. అది ఏం చేస్తుందంటే నీ ద్వారా దేవుడు మహిమపరచబడేటట్టు చేస్తుంది. హల్లెలూయా. సంవత్సరాలు సంవత్సరాలు పెట్టుకోవద్దు బుసలు కొట్టే కోపాలు. ఆమేన్. దాని తర్వాత
అపవాదికి చోటియ్యకుడి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలంటే ఎవరికి చోటు ఇయ్యొద్దు చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి, వాడు ఎప్పుడు చోటు తీసుకోవాలని చూస్తుంటాడు. వానికి మనం ఎప్పుడు కూడా చోటు ఇవ్వద్దు. మీ ఇంట్లోకి రావాలి, మీ ఒంట్లోకి రావాలి, మీ జీవితంలోనికి రావాలి. వాడు ప్రతి దాంట్లో చోటు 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 చూస్తూ ఉంటాడు. వానికి మనం ఏం చేయొద్దు, చోటు ఇవ్వద్దు. ఇంకొకటి ఏం తెలుసా, డబా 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 శబ్దాలు చేసుకుంటే రాడు వాడు, సైలెంట్గా వస్తాడు వాడు. సైలెంట్ కిల్లర్ వాడు. ఎక్కడి నుంచి ఎట్లా వస్తాడో ఎవడికి తెలియదు, మెల్లగా వచ్చేసింటాడు వాడు. కాబట్టి మనం వానికి ఏం చేయొద్దు. అందుకే అపవాది తంత్రములను మనం ఎరగని వారము కాము. కాబట్టి మనం ఏం చేయాలా, జాగ్రత్తగా మెదులుకోవాలి. వానికి చోటు ఇవ్వద్దు. అపవాదికి నువ్వు చోటు ఇవ్వకుంటే, దేవునికి స్తోత్రం, నీ ద్వారా దేవుడు ఏమవుతాడు? Praise the lord. యేసు ప్రభు ఇచ్చాడు అపవాదికి చోటు? ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వదిలిపో అన్నాడు అంతే. ఆమేన్. వాడు వదిలేసి వెళ్ళిపోయినాడంటే యేసు ప్రభును. వాడు ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా మూడు విధాలుగా యేసు ప్రభు దగ్గర చోటు తీసుకోవాలని చూశాడు. కానీ యేసు ప్రభు ఇవ్వలేదు వానికి అవకాశం. సో మనం కూడా మనకేమి ఇవ్వద్దు. ఈరోజు ఏం ప్రార్థన చేసుకుంటావులే అంటాడు వాడు. ఏం ప్రార్థన చేసుకుంటావులే అంటే పెద్ద పెద్ద పాటలు పాడాలి ఆ రోజు. ఆమెను. ఏం వాక్యం చదువుకుంటావులే అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టి గట్టిగా ప్రార్థన చేయాలి అప్పుడు. ఆమేన్. ఏం సాక్ష్యం చెప్తావులే అంటాడు. దేవునికి స్తోత్రం. పోయి కరపత్రికలు పంచేయాలి యేసునామములో. ఏం కానికిస్తావులే అంటాడు. వెంటనే అంత ఖాళీ చేసి పడాలి యేసునామములో. వాడికి పిచ్చి పడ్డాల మన ద్వారా. దేవునికి స్తోత్రం. మన ఎంతమంది పిచ్చోని చేయాలనుకుంటున్నారు? హలో, ఎంతమంది పిచ్చోని చేయాలనుకుంటున్నారు? ఎవరిని? హల్లెలూయా. లేకపోతే వాడు మనం పిచ్చోని చేస్తాడు. కాబట్టి మనకి ఏం చేయొద్దు మనము? చెప్పాలి అందరు కూడా, నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలా. దాని తర్వాత
దొంగిలువాడు ఇక మీదట దొంగిలక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈజీ మనీకి దగ్గర పోవద్దు. ఆ నెట్లలో పోయి, ఆ లాంట్లలో పోయి టక్క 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 కదా, అది కూడా దొంగవే, దొంగ సొమ్ములే అన్నీ కూడా. అటువంటి దొంగ పనుల దేలకి పోవద్దు మనము. దేవుడు మన ద్వారా మహిమపరచబడడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సొలొమోను అంటాడు కదా, నాకు ఎక్కువ వద్దు, నాకు తక్కువ వద్దు, నాకు సరిపోయింది దయచేయి అన్నాడు. యేసు ప్రభు కూడా ప్రార్థనలో అదే అన్నాడు, మా అనుదిన ఆహారం నేడు మాకు ఎక్కువ అయిందనుకో ఏమైపోతాం? దేవుణ్ణి ఏం చేస్తాం? మర్చిపోతాం కదా. తక్కువైందనుకో దేవుణ్ణి మనం దూషిస్తాం. అదే సరిపోయిందనుకో దేవుని స్తోత్రం అంటుంటాం. హల్లెలూయా. కాబట్టి దొంగిల్లొద్దు అంటున్నాడు. అక్కర కొల్లది ఎవడికి ఏం కావాలో వాళ్ళకి మనం పంచిపెడుతుండాలట. ఇచ్చేవాడే పరలోకంలో ఉంటాడు. దేవుని స్తోత్రం. అందుకే వాక్యం ఉంటుంది, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట. అందుకే యవనస్తుని ప్రేమించి వానితో అన్నాడు, అరే నీకు ఒకటి తక్కువ ఉందిరా అన్నాడు, ఒకటి నీకు కొదవ ఉందిరా అన్నాడు. ఏంటి ప్రభువా అన్నాడు. నువ్వు ఆజ్ఞలన్నీ పాటిస్తున్నావు, వెరీ గుడ్. ఒకటి ఉంది, అదేంటంటే నీ ఆస్తిని అంతా అమ్మేసేయి, ఆ డబ్బును తీసుకొని పోయి బీదలకి ఇచ్చేసేయి, నన్ను వెంబడించు అన్నాడు. అదే వానికి పడదు మాట. పరలోకంలో కూడా సౌకర్యం కావాలంటే ఈయనేందా నన్ను బికారు చేసినట్టున్నాడు, అన్న అమ్ముకోమంటాడినా అని వాడు ముఖం మార్చుకొని వెళ్ళిపోయినాడట.
చూసారా ఎంత డేంజర్ అది? సో దొంగిల్లడం, ప్రైజ్ లార్డ్. ఏం దొంగిలియొద్దు? సమయం దొంగిలియొద్దు. దేవుడిచ్చినాడు మాకు సమయం. ఎక్కువ సమయంలో మనం ఫోన్లతో గడుపుతూ, ఫోన్లతో కూర్చొని కదా, అది కూడా దొంగిలేయడమే. ఉదయాన్నే లేస్తూనే ప్రభుతో మాట్లాడాల్సింది. మనం దేంతో మాట్లాడుతున్నాం? ఏం తలలు కిందకేసినారు? పైకెత్తండి గుమ్మంలారా, మీ తలలు పైకెత్తుడి, మహిమ కలిగిన రాజు మీలో ప్రవేశించినట్లుగా. ఆమేన్. ఏది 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 నా బైబిల్ ఏది అంటలేరు ఈ రోజుల్లో. ఏమంటున్నారు? ఏది నా సెల్లు, ఏది నా సెల్ అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. సమయం దొంగిలిస్తున్నామేమో, ప్రభుతో మాట్లాడాల్సిన సమయంలో మనుషులతో మాట్లాడుతున్నామేమో. నేను ఒక తీర్మానం తీసుకున్నాను. ప్రభువుకు ఒక సమయం ఇచ్చాను. ఆ సమయంలో ఇంకా ప్రభుతో ఎవరితో మాట్లాడా, ఫోన్లు కూడా ఎత్తా. ఎందుకంటే నాకు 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 దేవునితో ఉండాల సంబంధం. మనుషులతో ఎక్కువసేపు కూర్చుంటే తలకాయ వస్తుంది, ప్రభుతో ఎక్కువసేపు కూర్చుంటే అన్నీ తొలగిపోతాయి. హల్లెలూయా. ఒక్క విషయం తెలిస్తే చాలు, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం, దేవుడు వాళ్ళకున్న తలనొప్పులు కూడా తొలగిస్తాడు. మళ్ళీ మన స్పూన్లు పెట్టి తినవలసిన అవసరం. Praise God. కాబట్టి సమయం దొంగిలిస్తున్నామేమో, హృదయం ఇవ్వకుండా ఆయనకు దొంగిలిస్తున్నామేమో. కాబట్టి దీని ద్వారా దేవుడు మహిమపరచబడ్డాడు. కొర్నేలు గురించి దేవుడు పరిశుద్ధాత్ముడు సాక్ష్యం చెప్తూ అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో ఏముంది చదవండి అమ్మా తొందరగా.
ఇటాలి పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను.
భక్తిపరుడు కైసరియలో ఉన్నాడు.
అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు,
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ప్రజలకు ధర్మం చేసేవాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు కదా. ఏం చేసేవాడంట? ధర్మం చేసేవాడు, దొంగిలించేవాడు కాదు, ధర్మం చేసేవాడు ఎల్లప్పుడూ. ఎంత మంచి మాట కదా. మనం కూడా అదే రీతిగా ఉండాలి. దాని ద్వారా ఏమవుతుంది? దేవుడు మహిమపరచబడతాడు. టిఫిన్ టైంలో ఎవరైనా మీ ఇంటికి వచ్చారంటే టిఫిన్ పెట్టి పంపేయండి. భోజనం టైంలో మీ ఇంటికి ఎవరు వచ్చారనుకో భోజనం పెట్టి పంపేయండి. రాత్రి ఏదైనా వచ్చారనుకో, స్నాక్స్ టైంలో వచ్చారనుకో ఏదో ఒకటి. భోజనం టైంలో వచ్చినప్పుడు టీ నీళ్ళు పోసినాం అనుకో, దాని అర్థమైంది?
నువ్వు జ్ఞానం లేని వాడవని అర్థం. సమాయోచితమైన చెప్పాలా గట్టిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను.
చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. దాని ద్వారా ఏమవుతాడు? దేవుడు నీ ద్వారా మహిమపరచబడతాడు. దాని తర్వాత
వినువానికి మేలు కలుగునట్లు,
వినువానికి మేలు కలుగుటకు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన
అవసరమును బట్టి, క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి
అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
అంటే నోరు శుభ్రం కావాలా. పళ్ళు రోజు తోముతున్నానంటే అది కాదు, నీ నాలుక కాలాలా అగ్గిచేత. అపవిత్రమైన పెదవుల గలవాడని అన్నాడు ఎవరో. ఆ దర్శనం చూసేగానే అంటాడు, అయ్యా అపవిత్రమైన పెదవులు కలిగిన వాడని నాయనా. అవునా, అన్ఫిట్ రా నువ్వు పో అన్నాడా? ఒక దూత పంపిస్తే బలిపీఠం పై నుంచి అగ్గి తెచ్చి ఏం చేసిందట? నోటిని కాల్చారట. కాల్చిన మరుక్షణం ప్రవచనాలు బయటకు వచ్చిన అందరూ ఆమెందని చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మన నోట ఏం రావద్దంట? దుర్భాష అనండి అందరు కూడా. దాని ద్వారా కూడా మన దేవుడు మహిమను దొంగిలించేవారుగా ఉంటాం మనం. నా దేవుడు నా ద్వారా మహిమపరచబడాలా అయితే ఏం చేయాలా? అనుకూలమైన మాటలంట. ఏ మాటలు అవి?
క్షేమాభివృద్ధికరమైన
క్షేమాభివృద్ధికరమైన
అనుకూల వచనమే పలుకుడి.
ఆమేన్. ఈ రోజు నుంచి అమ్మా, ఈ నెల ఈ ఫస్ట్ గడియల నుంచి దేవుడు మనతో చెప్తున్న మాట, నువ్వు నోరు తెరిచినప్పుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తుండు. ఇంకా ఇప్పటి నుంచి ఏమంటావు? Brother God bless you, sister God bless you, brother God bless you, ప్రభు మీకు తోడై ఉండును గాక, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, ప్రభు మీతోనే వచ్చును గాక. ఈ మాటలు మాట్లాడండి. అవి ఏ మాటలు అవి? క్షేమాభివృద్ధిని కలగజేసే మాటలు. మన ద్వారా హట్ అయ్యేటట్టు ఉండొద్దు. మనం ఎటు ఉండాలంటే హట్ అయిన గుండెల్ని కట్టేటట్టు ఉండాల. ఆమేన్. బాణాలు వేసేవారుగా ఉండద్దు, బాణం పడిన బాణాలు లాగేవారుగా ఉండాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఒక ఆయన చచ్చిపోతా చచ్చిపోతాను పరిగెడుతున్నాడు, మని పోయి పట్టుకున్నా, చచ్చిపోయి ఏం సాధిద్దాం అనుకుంటున్నావు అని స్టార్ట్ చేసిన. ఆయన అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏమన్నాడు తెలుసా? అన్నా బ్రతికి చూపిస్తానన్నా అన్నాడు. దేవునికి స్తోత్రం అన్నాడు. హల్లెలూయా.
చచ్చిపోతే అయిపోతుంది అన్నాడు. కానీ అటువంటి వాడు ఏమంటాడు లాస్ట్లో? బ్రతికి సాధించి చూపిస్తానన్నా అన్నాడు. అది కావాల్సిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
ఆయన దుఃఖపరచడం నేర్చుకుంటే దేవుని నామం ఏమవుతుంది? అవమానపరచబడుతుంది. మన ద్వారా దేవుని నామం ఏం కావాలా? మహిమపరచబడాలి. మహిమపరచబడాలంటే మొట్టమొదటిగా ఏం చేయాలా? వాగ్దానాలన్నీ కూడా నావే అని నమ్మాలా. దేవునికి స్తోత్రం. రెండవదిగా మహిమపరచబడాలంటే ఏం చేయాలా? బాహ్య పురుషుడు కృషించిపోవాలా, అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి చెందాలి. దేవునికి స్తోత్రం. మూడవదిగా ఆమె ఏం చేయదు? ఒకరికొకరు అబద్ధాలు ఆడుకోవాలా. అబద్ధము డబ్బులు ఇస్తానన్నాడు అన్నా, ఇయ్యలేదన్నా అంటే అది ఏందన్నా, అబద్ధమే కదన్నా. అందుకే మీకు దండాలు పెట్టి దండాలు పెట్టి చెప్పేది అదే. ఎవరు తీసుకోకండి, ఎవరు ఇచ్చుకోకండి. తీసుకున్నా ఇచ్చుకున్నా టైం చెప్పినప్పుడు టైం ప్రకారం పోతూ ఉండండి, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఈరోజు ఇస్తాలే అని చెప్పి మానేసినావు అనుకో, అది పెద్ద సమస్యగా మార్చబడుతుంది, అన్నీ ఎగిరిపోతాయి. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఒకళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళ అవసరతలో ఉండి మనకి ఇచ్చినారంటే మనం కూడా వాళ్ళ అవసరతలు తీర్చాలి, కరెక్ట్గా ఉండాలి. అది మనం నేర్చుకోవాలి. గాలి లెక్కల్లాగా రాయొద్దు, దానిలో చాలా డేంజర్ అది. కొంతమంది మొఖాలు చూపించుకోలేక మందిరాలు మానిపోయి, దేవుడు ఏం చేసినాడు మీకు? ఆయన సన్నిధి ఏం చేసింది? ఎవరు చేసుకోమన్నారు ఈ వ్యాపారాలు ఇక్కడ కదా? మానుకున్న వాళ్ళు ఉన్నారు, కొట్లాడుకున్న వాళ్ళు ఉన్నారు, పీకులాడుకున్న వాళ్ళు ఉన్నారు, పోలీస్ స్టేషన్లు ఎక్కిన వాళ్ళు ఉన్నారు. ఎవరు చేసింది ఇదంతా కూడా అపవాదికి చోటిచ్చిన వాళ్ళు వీళ్ళంతా. అందుకే మన ప్రేమలు ఎప్పుడు ఉండాలంటే ధనము సమస్త కీడులకు, అది ఆ ఆపేక్షనే కీడులకు మూలం. అది దగ్గర రానంత వరకు దేవునికి స్తోత్రం. అది వచ్చిందా ఇబ్బందులు పడుతుంటాం. కాబట్టి అబద్ధముల ద్వారా దేవుని నామం మహిమపరచబడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం సత్యం చెప్పాలా, ముందుకు సాగాల. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. హల్లెలూయా. అందరూ మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. వాక్యము ముందుకొచ్చింది. వాక్యాన్ని పరిశీలనగా దేవుడు మనతో మాట్లాడాడు. ప్రతి ఒక్కరు కూడా మోకరించండి. ఇది మనకు అవసరమైన మాట. నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలంటే నువ్వు ఏం చేయాలో దేవుడు నీతో మాట్లాడాడు. Thank you Holy Spirit God. మొట్టమొదటిగా ప్రతి వాగ్దానము నీదే అని నువ్వు నమ్మాలా. రెండవదిగా నీ బాహ్య పురుషుడు కృషించిపోవాలి, నీ అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి చెందాలా.
మూడవదిగా నీ ఆధ్యాత్మిక సంబంధమైన హెచ్చరికలతో దేవుడితో మాట్లాడాడు. ఆయన శిరసై ఉన్నాడు, నీవు అవయవమై ఉన్నావు ఆయన రాజ్యంలో. సో మనం అందరం అవయవాలమై ఉన్నాం. ఒకరికి ఒకరు అబద్ధాలు మాట్లాడొద్దని, సత్యమే మాట్లాడాలని ప్రభు మాట్లాడాడు. చక్కటి ప్రత్యుత్తరం, చక్కటి మాట మన నోట ఉండాలని ప్రభు కోరుకున్నాడు. కోపపడండి కానీ పాపం చేయొద్దు అన్నాడు. నీ కోపం సూర్యుడు ఉదయించినప్పుడు వచ్చినప్పుడు సూర్యుడు అస్తమించే లోపల నువ్వు సమాధాన పడాలి అంటాడు. అపవాదికి చోటు ఇవ్వకుండా నువ్వు సాగాలని దేవునితో మాట్లాడుతున్నాడు. Thank you Holy Spirit God. కాబట్టి ప్రియ సంగమా, నోరు తెరిచి మాట్లాడు. నీ నోట్లో నుంచి ఎటువంటి మాటలు వస్తున్నాయి ఈరోజు? ఏ మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? ఇతరులను బలపరిచే మాటలు వస్తున్నాయా? బలహీనపరిచే మాటలు వస్తున్నాయా? దూషణతో కూడిన మాటలు వస్తున్నాయా? క్షేమకరమైన మాటలు వస్తున్నాయా? ఒక్కసారి నిన్ను పరీక్ష చేసుకో. ఇచ్చేవాడిగా ఉన్నావా? దొంగిలించేవాడిగా ఉంటున్నావా? నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలంటే చెప్పబడిన ప్రతి మాట ప్రకారం నడుచుకోవడానికి ఇష్టపడాలి. ఎప్పుడైతే నువ్వు అడుగులు వేయడం ప్రారంభిస్తావో ప్రభు నిన్ను బలపరచడం ప్రారంభిస్తాడు. ఆ బలమే ఏం చేస్తుందంటే నీ ద్వారా దేవుడు మహిమపరచబడేటట్టు చేస్తుంది. కాబట్టి ప్రభువా నాకు సహాయం చెయ్యండి అని అడుగు. నాయనా నీ కృప నాకు కావాలయ్యా అని అడుగు. నేను నిన్ను మహిమపరిచేవాడిగా ఉండాలయ్యా. అంతేకాదు నా జీవితము నాయనా యేసయ్య నిన్ను మహిమపరిచే రీతిగా ఉండాలయ్యా. నా ద్వారా నాయన మీ నామం మహిమపరచబడేటట్టుగా ఉండాలి ప్రభా. అటు బ్రతుకు నాకు దయచేయి నాయనా. మోసం తొలగించండి అయ్యా, కపటం తొలగించండి అయ్యా, కోపం తొలగించండి అయ్యా, అబద్ధం తొలగించండి అయ్యా. ఓ thank you Jesus. యేసయ్యా మీకే వందనాలైనా. విత్తబడిన ప్రతి మాట మందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వాక్యాన్ని దొంగిలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాను తండ్రి. నాయనా మీ కృప చూపించండి తండ్రి. మీకే స్తుతి, మీకే ఘనత, మీకే మహిమ ప్రభావాలు చెల్లిస్తూ మీరు ఆకడ సమీపంగా ఉండగా, వధువు సంఘము నిమిత్తం మీరు రాబోతుండగా నానా మేము మిమ్మల్ని మహిమపరిచే వారిగా ఉండాలంటే దాగు మచ్చ ముడత కలంకము లేని వారిగా మేము బ్రతకాలి ప్రభా. అట్టి బ్రతుకుతో మమ్మల్ని నానా నింపండి, తయారు చేయండి ప్రభా. పనికిరాని ప్రతి తీగను మీరు కత్తరించి వేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.